నేను చాలా డిసిప్లైన్ మనిషిని. నా దగ్గర పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే లాఠీ చార్జ్ చేసి జైల్లో దోసేస్తాను. ఇప్పుడు నేను అటెండెన్స్ పిలుస్తాను, వరుసగా పలకండి. నెంబర్ 1. అదే ఏం లేదు, ఉచితనే. ఏంట్రా ఏ ప్రెస్ గాడిద? ప్రజెంట్ సార్ అనాలి, అండర్స్టాండ్? నెంబర్ 2. ఓకేనా? నీ ముఖం మండ ఉన్న పోతున్న అరితేమిట్రా? నెంబర్ 3. వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను. రోయ్ ఆర్మీ గుండు పగలా, ఇది ఒరిమేడు అనుకున్నావా బడి అనుకున్నావా? నెంబర్ 4. ఓయింట్రా ఓయి, నువ్వేమన్నా నా పెళ్ళానివా? నిద్ర మత్తు పెడతావా? నెంబర్ 5. వంకాయ్. ఓరిపోతి వెధవా, వచ్చాను సార్ అనాలిరా. యా. నెంబర్ 6. క్యాబే. క్యా బేయా? బేయంట్రా బేవర్ చదవా. ఇంత నయం బద్మాషం లేదు. చిరతలు వాయిస్తావేట్రా, ఉడతలు పట్టే నాయాల. నీ పేరేంట్రా?
నా పేరా బోసడికే.
పేరు అడిగితే బోసుడి కంటిడతావురా? రేయ్ తాటలు చేస్తా. చెప్పా.
నా పేరు బోస అండి, ఇంటి పేరు డీకే అండి. రెండు కలిపితే బోసడికే కాదేటండి.
ఓరి చవట, బోసుడికే కాదురా, డీకే బోస్ అని చెప్పాలి. నెంబర్ 7.
తొక్కలే తొక్క, నీకు తలే తొక్క టికెట్గా.
నెంబర్ 8.
ఆడు బయట బట్టలు ఆడుకుంటున్నాడండి.
ఇప్పుడు బచ్చలేంట్రా లుచ్చ వెదవకి ఉచ్చలు లేచిపోతాయి. వెంటనే రమ్మని వెదవని.
అరే పండు, ఈ తొక్కలో మాస్టర్ నేను రమ్మంటున్నారా?
ఒరే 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 ఒరే, నీ వంకతో నువ్వు పారిపోతావునా? పంపుతా కుట్టా.
అందుకనే నేను స్కూల్కి రానన్నారు. మాస్టర్ మాస్టర్ అండి, ప్రమాణ పూర్తిగా చెప్తున్నానండి, అర్జెంట్ అండి.
ఏంటి కుట్టా?
ఇక్కడే కూర్చోమంటారండి.
పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నరుకుతా. కుట్టా.
అందుకనే స్కూల్కి రానన్నారు అందరూ.
Yes madam.
మేడమా? ఇంకా నయం మారాలి లేదు. ఏం తల్లి, నీ కంటికి నేను మేడంలా కనిపిస్తున్నానా? నెంబర్ 10.
నాకు సిగ్గు బాబు.
అటెండెన్స్ పెరగటానికి సిగ్గేంటే మా అమ్మ. నెంబర్ 11.
పోండి.
అవ్వా, చీపోండి అంటే మొగుండన్నట్టు.
నెంబర్తో పిలిస్తే నాకు అదోలాగా ఉంటుందండి.
నువ్వు అలా మెలకలు చూస్తుంటే నాకేదో అయ్యేలా ఉంది. కుట్టా. నెంబర్ 12.
మా నాన్నగారు మగాళ్ళతోటి మాట్లాడొద్దని చెప్పారు.
మగాళ్ళతో మాట్లాడకూడదన్నారు కానీ ఊకలో ఈకలంటారు, ఈయనతో మాట్లాడచ్చు.
కూకలు ఈక అంటే నేను మొగాడిలాగా అగపడట్లేదా? రే అడ్డగాడిదా, చంపేస్తాను. కుట్టా. నెంబర్ 13.
సరళక్క, నిన్ను మేస్టార్ పిలుస్తున్నారే.
నేనే.
ఆ కులికేమిటే బాబు?
ఇంకే అటెండెన్స్ ఆఫ్ చేద్దాం. ఉప్పు కప్పు రంబు పద్యం చెప్పండి. ఏయ్ పాప నువ్వు చెప్పమ్మా.
నాకు ఈ మధ్య పద్యం చదవడం అస్సలు కుదరటం లేదండి. మొన్న తొలియారు సినిమాకి, నిన్న సెకండ్ షో సినిమాకి వెళ్ళానండి.
ఇవాళ మిడ్ నైట్ షోకి వెళ్ళు, ఎవడో ఎత్తుకుపోతాడు, శని వదిలిపోద్ది. రే దుర్పలం నువ్వు చెప్పరా.
You mean me?
నువ్వేరా వెప్ప చెప్పా.
Yeah. Okay, from the point not. Okay? Two రుచులు taste that's all.
Telugu English కలిపి చెప్తావేంట్రా వెధవా? టేస్ట్ గీస్తున్నా ఉంటే ముఖం పేస్ట్ అయిపోతాయి. రే నువ్వు చెప్పు.
అలాగేనండి, బేసిక్గా చెప్తానండి. ఉప్పు కప్పు రంబు ఒక పోలిక నన్ను చూడ చూడలతో జాడవేరే మేము కొబ్బరి అటు పెట్టి అటు పెట్టి ఇటు పెట్టి రెండు పళ్ళ చేతులు పెట్టి కాళ్ళకి దండం పెట్టుకో.
రే కట్టకట్టాలో తోసేస్తాను కానీ త్రివేదవా, నేను నీ కాళ్ళకు దండం పెట్టాలరా? పోయి నీ బాబుతో కలిసి పెళ్లిళ్ళు చేసుకొచ్చుకుంటా. నువ్వు చెప్పాప.
ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడ వేరు. పురుష్ అప్పుడు సిగ్గేస్తుంది బాబు. పురుష్ అబ్బా, పురుష్ అమ్మా, పురుష్ ఇది నేను చెప్పలేదు బాబు.
ఏమిటి తల్లి పురుష్ పురుష్ అని చెక్కలు చేస్తున్నావు? పురుషుల వీక్నెస్ ఏమైనా పట్టుకుంది ఏమిటి? నేను అంత చెప్పి అర్జెంటుగా పెళ్లి చేసామని చెప్తానమ్మా. నువ్వు చెప్పరా.
ఉప్పు కప్పు రంబు, ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడ వేరయ్యా.
ఓహో ఓహో.
పురుషులందు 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 పుణ్య పురుషులు లేరయ్యా.
శభాష్.
విశ్వదాభిరామ వినురవేమో.